నమస్తే, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. నియంత పాలనకు పరాకాష్ఠగా మారుతుంది ట్రంప్ పాలన. ఒకప్పుడు అమెరికా అంటే అగ్రరాజ్యమని, అందమైన రాజ్యమని, అక్కడికి వెళ్ళి బతకాలని భావించే వాళ్ళందరికీ ఇప్పుడు అమెరికా అంటే ట్రంప్ తీసుకువస్తున్న కండిషన్స్, ఎస్పెషల్లీ బయట దేశాలపైన పెడుతున్న సుంకాలు, టారిఫ్ల పేరుతో ఆయన విధిస్తున్న భారాలు ఇవే గుర్తుకు వస్తున్నాయి. అమెరికా అంటే చేత్కరించుకునే స్థాయికి ప్రపంచ దేశాలన్నీ వచ్చేలా చేశాడు ట్రంప్. ఒకప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందిన దేశం, ప్రతి ఒక్కరికి అమెరికానే లక్ష్యం. ఎందుకంటే ఎదగడంలో, పోటీ పడ్డంలో స్నేహహస్తం అందిస్తుందని. కానీ ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే ట్రంప్ విధిస్తున్న సుంకాల ప్రభావంతో శత్రుత్వానికి ఆయన ఒడిగడుతున్నాడనే చెప్పుకోవాలి. ఒక రకంగా అమెరికా మినహా బయట దేశాలన్నిటిపై తనకి ఏ దేశం అయితే వ్యతిరేకతంగా ఉందో ఆ ప్రతి దేశంపై ఆయన సుంకాల పేరుతో భారాన్ని మోపుతూనే ఉన్నాడు. అందుకు ప్రత్యక్ష సాక్ష్యంగా భారత్ నిలిచింది. ఎందుకంటే చాలామంది భారతీయులు అమెరికా వెళ్ళి అక్కడ స్థిరపడడం కానీ, చదువుకోవడం కానీ, ఉద్యోగాలు సంపాదించడం కానీ ఇలాంటివి చేస్తూనే ఉన్నారు. కడుపు మంటతో టారిఫ్లతో పాటు హెచ్ వన్ బి వీసాలపైన కూడా ఆంక్షలు విధించాడు ట్రంప్. ఈ క్రమంలోనే ఇక భారీగా ఆదరణ పొందిన ఏకైక సెగ్మెంట్ సినిమాలు. మనం ఇక్కడ నిర్మించిన సినిమాలకి అక్కడ భారీగా ఆదరణ ఉంటుంది. మనందరికీ తెలుసు మనం సినీ రంగాన్ని ఎంతలా ఆదరిస్తామో. ఒక సినిమా హిట్ అయితే ఓవర్సీస్లో ఎన్ని రికార్డ్స్ కలెక్ట్ చేస్తామో. సో ఈ క్రమంలోనే దీనిపై పడింది ట్రంప్ కన్ను. అంతే, ఒళ్ళు మండింది. చిర్రెత్తుకొచ్చిన ట్రంప్ ఏకంగా బయట తీసే, అంటే అమెరికా బయట నిర్మాణం జరిగే ఏ సినిమాకైనా సరే అమెరికాలో రిలీజ్ అయితే వంద శాతం సుంకాన్ని కట్టాల్సిందే. అంటే టికెట్ రేటుకి డబల్ అక్కడ మనం పే చేయాల్సిందే. మామూలుగానే రికార్డుల పరంగా అక్కడ కొల్లగొడుతుంటాం మనం. ఇది తెలుగు చిత్రసీమతో పాటు ఎంటైర్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీకే ఇది చాలా పెద్ద దెబ్బగా చెప్పుకోవచ్చు. అసలు నిన్న సాయంత్రం ఏం జరిగింది, ట్రంప్ ఈ నిర్ణయాన్ని ఎలా తీసుకున్నారనేది ముందుగా చూసుకున్నట్లయితే కాలిఫోర్నియా కాలిఫోర్నియాలో మనకి సంబంధించి ఎక్కువ షూటింగ్లు జరుగుతాయి. మనమే కాదు, చాలామంది కాలిఫోర్నియా వెళ్తారు అక్కడ. ఎందుకంటే పెద్ద వరల్డ్ వైడ్కి సంబంధించి పెద్ద స్టూడియో ఉంది మనకి. రామోజీ ఫిలిం సిటీ లాంటి ఇలాంటి పెద్ద పెద్ద స్టూడియోలు ఎలా ఉన్నాయి, అక్కడ కూడా కాలిఫోర్నియాలో స్టూడియో ఉంది. ఆ స్టూడియోకి సంబంధించి కాలిఫోర్నియాకి సంబంధించి ఆ రాష్ట్ర గవర్నర్గా ఉన్న వ్యక్తి గవిన్ న్యూసమ్, ఈయన డెమోక్రాట్ పార్టీకి చెందిన వ్యక్తి. ఈయన సరిగ్గా ఆ రాష్ట్రానికి సంబంధించి కాలిఫోర్నియాకి సంబంధించి పట్టు సాధించడం లేదని, అక్కడ నుంచి ఎక్కువ బయట నుంచి చిత్ర నిర్మాణం కోసం అక్కడికి వచ్చే వారి నుంచి ఎక్కువ ట్యాక్సులు కలెక్ట్ చేయడం లేదని ట్రంప్కి కోపం వచ్చింది. ఈ నేపథ్యంలోనే చిత్రాలు అయితే షూట్ చేసుకుంటున్నారు, రిలీజ్ చేసుకుంటున్నారు, భారీగా డబ్బు సంపాదించుకుంటున్నారని భావించి వెంటనే రిలీజ్ అయ్యే సినిమాలపై వంద శాతం టారిఫ్లు విధించాలని ఖచ్చితంగా ఆర్డినెన్స్ని అయితే ఆయన తీసుకురావడం జరిగింది. అయితే ఈ దెబ్బ గట్టిగానే పడుతుంది. ఒక్కసారి రెండు వేల పదిహేడుకి సంబంధించి ఫోర్బ్స్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే భారతీయ చిత్రాలు అమెరికా, కెనడాలో భారీగా ప్రదర్శనలు అయితే ఉంటాయి, భారీగా రికార్డ్స్ కూడా కలెక్ట్ చేస్తుంటాయి. ఈ క్రమంలోనే పెద్ద సినిమాలు ఒక్కొక్కటిన సగటున ఎనభై లక్షల డాలర్ల వరకు వసూళ్లు చేస్తుంటుంది. దానికి సంబంధించి కోటి డాలర్లు వసూలు చేసే సందర్భాలు కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. కొన్ని బడా బడా చిత్రాలు అయితే ఉన్నాయి. ఏ సమయంలో చూస్తున్నా కానీ అమెరికాలో వెయ్యి స్క్రీన్లలో మన ఇండియన్ సినిమాలు అయితే ప్లే అవుతున్నాయి. దీన్ని చూసి ట్రంప్కి చిర్రెత్తుకొచ్చింది. ఈ చిర్రెత్తుకొచ్చిన నేపథ్యంలో ఇంక వీళ్ళందరినీ తొక్కాలని గట్టిగానే భావించాడు. అందుకని వంద శాతం సుంకాలు అయితే విధించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇండియాతో పాటు మిగిలిన దేశాల్లో చిత్రాలు ఏ అయితే నిర్మాణం జరుపుకుంటాయో, అయితే ఇప్పటివరకు హాలీవుడ్ ఏకచక్రాధిపత్యం ఖచ్చితంగా ఉండేది.
ఎందుకంటే ఏ భాషలో రిలీజ్ అయినా కానీ ఇప్పుడు ఓటీటీ వచ్చింది, ఓటీటీ రూపంలో తెలుగులో కూడా డబ్బై ఆ చిత్రాలన్నింటినీ మనం చూస్తున్నాం. దానికి సాక్ష్యాలు కూడా మన కళ్ళ ముందే మనకు నచ్చిన వెబ్ సిరీస్లు చాలా ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రచయితల సంఘం, కార్మికుల సంఘం సమ్మెలు చేయడంతో హాలీవుడ్ నష్టాల్లోకి భారీగా కూరుకుపోయింది. అయితే ఆ నష్టాలు మొత్తాన్ని మూటగట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ నష్టాలు ఇంకా హాలీవుడ్ని ఇప్పుడు కూడా వెంటాడుతూనే ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడులోనే ఐదు బిలియన్ డాలర్ల నష్టం అమెరికాకి సంబంధించి కానీ హాలీవుడ్కి సంబంధించి కానీ వచ్చింది. సో ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి ఇప్పుడు ఆ భారాన్నంతా అమెరికా బయట ఇండియాతో పాటు ఉన్న మిగతా అన్ని దేశాల్లో చిత్రాలపైన ఎక్కడైతే అమెరికాలో షూట్ చేసుకుంటే ఆ చిత్రాలన్నింటిపైన ట్యాక్స్ రూపంలో విధించడానికి ట్రంప్ అయితే నిర్ణయం తీసుకున్నాడు. అయితే ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాల్సిన ఏకైక అంశం, అయితే ట్రంప్ సుంకాలపై పెద్ద పెద్ద హాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థలైన వార్నర్ బ్రదర్స్ కానీ, డిస్కవరీ కానీ, కామ్స్టన్ కానీ, పారామౌంట్ కానీ, నెట్ఫ్లిక్స్ కానీ, లేదంటే ఇంకా చాలా ఉన్నాయి. ఇలా పెద్ద పెద్ద సంస్థలు చాలా ఉన్నాయి, నిర్మాణ సంస్థలు. ఇవేవి కూడా ఇప్పటివరకు నోరెత్తలేదు, ఆచితూచి అడుగులు వేస్తున్నాయి. ట్రంప్ ప్రకటన వెలువడ్డాక నెట్ఫ్లిక్స్ షేర్స్ గణనీయంగా రికార్డుల స్థాయిలో పతనమయ్యాయి. అయితే ట్రంప్ ఇక్కడ ఇంకొక ఎగ్జామ్షన్ ఇచ్చాడు. ఎగ్జామ్షన్ అని కాదులే కానీ అది ఆయన ఎలా చెప్పుకోవాలంటే, అమెరికాలో ఎవరైనా నిర్మాణం చేసుకుంటే మాత్రం దానికి ఫ్రీ అంట. ఏ ఏ ఏ కంట్రీ అయినా అమెరికాలో వచ్చి మీరు నిర్మాణం చేసుకుంటే ఫ్రీ, కానీ ఆ నిర్మాణానికి సంబంధించి షూట్ చేసుకున్న సినిమా అక్కడ రిలీజ్ అయితే మాత్రం కష్టం. సో ఇది ట్రంప్ అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.